mangalagiriలో శ్రీ త్రిదండి రామానుజ చినజీయర్ స్వామివారి ప్రవచన అనుగ్రహ భాష్యాలు. శ్రీకృష్ణ దీక్షా శిబిరం మంగళగిరి నేషనల్ హైవే ప్రక్కనే బాపూజీ విద్యాలయంలో ఈ వ్రతం జరుగుతుంది. శ్రీకృష్ణ దీక్షా మహోత్సవ వ్రతాలు జరుగుతున్నాయి. ప్రతిరోజు పూజలు, ప్రవచనాలు, ప్రసంగాలు ఇలా ఉంటాయి అన్నమాట. డిసెంబర్ పదహారవ తేదీ నుంచి జనవరి పదమూడవ తేదీ వరకు ఈ ఉత్సవాలు జరుగుతాయి. శ్రీకృష్ణ దీక్షా మహోత్సవ ఉత్సవాలు వికాస తరంగిణి ఆధ్వర్యంలో mangalagiriలో ఈ కార్యక్రమం, ఆధ్యాత్మిక కార్యక్రమం ఏర్పాటు చేశారు. రాష్ట్రం నలుమూలల నుంచి కూడా చాలామంది భక్తులు వస్తున్నారు. విజయవాడ నుంచి, గుంటూరు నుంచి వచ్చే నేషనల్ హైవే mangalagiriలో ఈ ఉత్సవం జరుగుతుంది. బాపూజీ విద్యాలయం మంగళగిరి. చాలా దూర ప్రాంతాల నుంచి కూడా స్వామివారి భక్తులు చాలామంది వస్తున్నారు. ప్రవచనాలు చెప్పటంలో శ్రీ స్వామివారు దిట్ట. సమాజం గురించి, స్వామివారి గురించి, సమాజ సేవ గురించి, మానవతావాదం గురించి, మానవీయ కోణం గురించి కూడా శ్రీ స్వామివారు తమ సందేశంలో వివరణ ఇస్తున్నారు. ఏదైనా సరే ఒక సేవాభావంతో, భక్తి భావంతో శ్రీకృష్ణుని లీలల గురించి, సమాజంలో శ్రీకృష్ణ భగవానుడు ప్రజలకు, భక్తులకు ఎలా నిర్దేశం చేశారో, ఎలా ఉండాలో, ఇలాంటి విషయాలన్నింటినీ కూడా కూలంకషంగా గ్రంథ పరిశీలన చేసిన శ్రీ జీయర్ స్వామివారు తమ ప్రసంగాల ద్వారా తెలియజేస్తున్నారు. దూర ప్రాంతాల నుంచి మహిళలు, భక్తులు చాలామంది వస్తున్నారు. అటు శ్రీశైలం నుంచి, విశాఖపట్నం నుంచి, ఇటు తిరుపతి నుంచి కూడా చాలామంది వస్తున్నారు. అదేవిధంగా తెలంగాణ, హైదరాబాద్ నుంచి కూడా చాలామంది భక్తులు వస్తున్నారు శ్రీ స్వామివారి ప్రవచనాలు వినుటకు. స్వామివారు ప్రవచనంలో ఎంతో దిట్ట, ఎన్నో గ్రంథాలు పఠించి శ్రీ స్వామివారి దీక్షా శిబిరానికి వచ్చిన శ్రీ జీయర్ స్వామివారు భక్తులకి ఉపదేశం చేస్తూ ఉంటారు. ప్రతినిత్యం తమ ప్రవచనాల ద్వారా ప్రజల్ని చైతన్యవంతులు చేస్తున్నారు. ఆధ్యాత్మిక ప్రసంగాల ద్వారా శ్రీ స్వామివారు తెలుగు ప్రజ ప్రజలకి, ప్రేక్షకులకి, భక్తులకి అందరికీ తెలిసిన వారే. దేశ విదేశాల్లో కూడా శ్రీ స్వామివారు తమ ప్రసంగాల ద్వారా ఎందరో అభిమానులు సంపాదించుకున్నారు. శ్రీ చిన్నజీయర్ స్వామివారు తమ ప్రసంగాల ద్వారా మానవులు ఎలా ఉండాలి, ఎలా భక్తిభావంతో మెలగాలి, హిందూ ధర్మాన్ని ఎలా రక్షించాలి, ఇలాంటి విశేషాలు అన్నీ కూడా తమ ప్రసంగాల ద్వారా తెలియజేస్తున్నారు శ్రీ జీయర్ స్వామివారు. దూర ప్రాంతాల నుంచి కూడా చాలామంది భక్తులు వస్తున్నారు. గుంటూరు విజయవాడ నేషనల్ హైవేలో మంగళగిరి బాపూజీ విద్యాలయంలో ఈ దీక్షా శిబిరం జరుగుతుంది. జనవరి పదమూడవ తేదీ వరకు ఈ శిబిరం కొనసాగుతున్నట్లు చెప్తున్నారు నిర్వాహకులు. ఏదైనా సరే ఒక భక్తి భావంతో రాష్ట్రం నలుమూలల నుంచి కూడా భక్తులు రావడం విశేషంగా చెప్పుకుంటున్నారు. అదేవిధంగా ఇక్కడ గ్రంథాలు కూడా ఉన్నాయి. శ్రీ స్వామివారు రచించిన గ్రంథాలు, భగవద్గీత, రామాయణం ఇలాంటి పుస్తకాలు కూడా ఏర్పాటు చేశారు వికాసరి వికాస తరంగిణి వారు. ఈ విధంగా కొన్ని ఆధ్యాత్మిక గ్రంథాలు కూడా ఇక్కడ లభిస్తున్నాయి అన్నమాట.
మనకు కావాల్సిన పుస్తకాలు కూడా మనం కొనుగోలు చేయవచ్చు. కృష్ణ భగవాను గురించి ఆధ్యాత్మిక పుస్తకాలు చాలా ఉన్నాయి. విశేష సంఖ్యలో ప్రతిరోజు భక్తులు వస్తున్నారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఈ ప్రవచన కార్యక్రమాలు, ఆధ్యాత్మిక ప్రసంగాలు చేస్తూ ఉన్నారు. రాజకీయ నాయకులు చాలామంది కూడా వస్తున్నారు స్వామివారిని దర్శించడానికి. ఏదైనా సరే ఒక భక్తి భావంతో రాష్ట్రం నలుమూలల నుంచి ఈ విధంగా రావడం విశేషంగా చెప్పుకుంటున్నారు mangalagiriలో పుర ప్రజలు. శ్రీకృష్ణ దీక్షా శిబిరం చిన్నజీయర్ స్వామివారి అనుగ్రహ భాష్యం మీరు చూస్తున్నారు. శ్రీ స్వామివారు తమ ప్రవచనాలతో ఎందరో భక్తులను సంపాదించుకున్నారు రాష్ట్రంలో. శ్రీ రామానుజ చిన్నజీయర్ స్వామీజీ తెలంగాణ నుంచి కూడా చాలామంది భక్తులు వస్తున్నారు స్వామివారి ప్రవచనాలు వినటానికి. ఎందుకంటే సమాజం గురించి, దేశం గురించి, మానవుడు ఎలా ఉండాలి, ఎలా మెలగాలి అనే విశేషాల గురించి కూడా మానవ సేవ మాధవ సేవ అనే విశేషాలు చెబుతూ ఉండటం కూడా శ్రీ స్వామివారికి విశేషంగా తెలిసిన విద్య అన్నమాట. ఎందరినో భక్తులు సంపాదించుకున్నారు శ్రీ స్వామివారు, జీయర్ స్వామివారు. రాష్ట్రం నలుమూలల నుంచి వస్తున్నారు. అదేవిధంగా జాతీయ స్థాయిలో కూడా శ్రీ స్వామివారు ఎన్నో ప్రసంగాలు చేసి టీవీల ద్వారా అందరికీ పరిచితులే చిన్నజీయర్ స్వామీజీ. చాలామంది మహిళలు కూడా వస్తున్నారు చూడండి. దూర ప్రాంతాల నుంచి కూడా చాలామంది మహిళలు వస్తున్నారు. వికాస తరంగిణి ఆధ్వర్యంలో పుస్తకాలు ఏర్పాటు కూడా చేశారు చూడండి. అశేషమైన భక్త జనకోటి చిన్నజీయర్ స్వామివారి ప్రసంగాలు చూడటానికి దూర ప్రాంతాల నుంచి కూడా వస్తున్నారు. గుంటూరు నుంచి mangalagiri వచ్చే మార్గంలో, అదేవిధంగా విజయవాడ నుంచి mangalagiri వచ్చే మార్గంలో ఆత్మకూరు బస్ స్టాప్ దిగినట్లయితే మనం ఈ సమావేశానికి చేరుకోవచ్చు అన్నమాట. అంటే గుంటూరు నుంచి విజయవాడ నుంచి వచ్చే ప్రతి బస్సు కూడా ఇక్కడ ఆగుతుంది. ఆత్మకూరు స్టేజ్లో దిగాలి. ఈ విధంగా ఒక ఆధ్యాత్మిక కార్యక్రమం ఏర్పాటు చేశారు mangalagiriలో జీయర్ స్వామివారు. ఇక్కడ ఎంతో విశేషంగా చెప్పుకుంటున్నారు. తమ ప్రవచనాల ద్వారా ప్రజల్ని జాగృతం చేసి, చైతన్యం చేసి హిందూ ధర్మం గురించి, మానవుడు ఎలా ఉండాలనే విశేషాల గురించి కూడా శ్రీ స్వామివారు అనుగ్రహంగా చెప్తున్నారు. ఎన్నో గ్రంథాలు పరిశీలించి, పురాణ ఇతిహాసాలు పరిశోధించి, పరిశీలించి ప్రజలకు చెప్పటంలో దిట్ట శ్రీ స్వామివారు. ఇక్కడ గ్రంథాలు కూడా చాలా ఉన్నాయి. రామాయణం గురించి, భగవద్గీత గురించి, భారతం గురించి అన్ని గ్రంథాలు ఉన్నాయి. కృష్ణ భగవానుడి పుస్తకాలు ఉన్నాయి. ఎవరికి నచ్చిన పుస్తకాలు వారు కొనుగోలు చేయవచ్చు. ప్రత్యేకంగా పుస్తకాలు అమ్ముతున్నారు. ఇక్కడ పుస్తక ప్రదర్శనశాల కూడా ఏర్పాటు చేశారు. దూర ప్రాంతాల నుంచి చాలామంది భక్తులు వస్తున్నారు. శ్రీకృష్ణ దీక్షా శిబిరం mangalagiri చాలా ఏర్పాట్లు చేశారు. భక్తులకు కూడా అన్ని సదుపాయాలు ఏర్పాటు చేశారు. ఏదైనా సరే ఒక ఆధ్యాత్మిక కార్యక్రమం ఈ మాసంలో, ధనుర్మాసంలో ఒక ఆధ్యాత్మిక కార్యక్రమం ఏర్పాటు చేయడం విశేషంగా చెప్పుకుంటున్నారు. నెల రోజుల పాటు జరిగే ఈ కార్యక్రమానికి రాష్ట్రం నలుమూలల నుంచి కూడా చాలామంది వస్తున్నారు. అదేవిధంగా తెలంగాణ నుంచి కూడా చాలామంది భక్తులు వస్తున్నారు. చిన్నజీయర్ స్వామివారి నిర్వహిస్తున్న వికాస తరంగిణి ఆధ్వర్యంలో శ్రీకృష్ణ దీక్షా శిబిరం ఇది.
మొట్టమొదటిసారిగా mangalagiriలో ఏర్పాటు చేయడం విశేషంగా చెప్పుకుంటున్నారు. నెల రోజుల కార్యక్రమం జరుగుతుంది. నవంబరు డిసెంబరు పదహారవ తేదీ నుంచి జనవరి పదమూడవ తేదీ వరకు ఈ కార్యక్రమం ప్రతిరోజు జరుగుతుంది. భక్తి శ్రద్ధలతో, ఆధ్యాత్మిక మేళవంతో, ఆధ్యాత్మిక చింతనతో ప్రవచనాలు చెప్పడంలో శ్రీ స్వామివారు దిట్ట. ఈ విధంగా ఎన్నో పురాణ ఇతిహాసాలు పఠించి ప్రజలకి చెప్పటంలో శ్రీ జీయర్ స్వామివారి దిట్ట. వారి ప్రసంగాల కోసం అశేష భక్తకోటి దూర ప్రాంతాల నుంచి కూడా వస్తున్నారు. చూడండి, చిన్నజీయర్ స్వామివారి అనుగ్రహ భాష్యం. సమాజం గురించి, భవిష్యత్తులో సమాజం ఎలా ఉండాలి, మానవుడు ఎలా ఉద్భవించాడు, మానవుడు సమాజంలో ఎలా పెరిగితే ఎలా పెద్దవాడవుతాడు, నీతిగా నిజాయితీగా ఎలా ఉండాలి అనే విషయాల గురించి కూడా కూలంకషంగా చెప్తున్నారు. న్యాయం గురించి, ధర్మం గురించి, సత్యం గురించి తమ ప్రప ప్రవచనాల ద్వారా ప్రజలకు చెప్పటంలో శ్రీ జీయర్ స్వామివారు అగ్రగణ్యులనే చెప్పాలి. హిందూ ధర్మం గురించి, ఆధ్యాత్మిక భావాల గురించి శ్రీ స్వామివారు ఎన్నో గ్రంథాలు రచించారు. వారు రచించిన పుస్తకాలు కూడా ఇక్కడ పుస్తక మహోత్సవంలో ఇక్కడ బుక్ స్టాల్లో కూడా దొరుకుతాయి. మనం కావాల్సిన కొనుగోలు చేసుకోవచ్చు. ఈ విధంగా ఏర్పాటు చేయటం శ్రీకృష్ణ దీక్షా శిబిరం ఈ విధంగా నెల రోజుల కార్యక్రమం ఏర్పాటు చేయడం గొప్ప అని చాలామంది చెప్పుకుంటున్నారు. mangalagiriలో మొట్టమొదటిసారిగా ఏర్పాటు చేస్తున్న ఈ శిబిర కార్యక్రమం, ఎందుకంటే పక్కనే అమరావతి ఉంది కాబట్టి విశేషంగా చెప్పుకుంటున్నారు. mangalagiri, Guntur జిల్లా.